అందరికీ నమస్కారం. బుద్ధ భగవానుడి మాటలు వింటే మీ బాధలన్నీ పోయి సంతోషం వెల్లువిరుస్తుంది. ఒకరోజు ఒక గ్రామంలో బుద్ధ భగవానుడు ప్రవచనాలు చెప్తూ ఉన్నారు. వాటి చివరిలో మానవ దుఃఖాలకు సుఖాలకు కారణం కేవలం వారు ఏర్పరచుకున్న బంధాలు. మోహం ఎక్కడ ఉంటుందో బంధం అక్కడ ఉంటుంది. అప్పుడే దుఃఖం ఉత్పన్నమవుతుంది. బంధనాలను తెలుసుకుని వాటిని తెంచుకునేలా చూసుకోవాలి. ఆ తర్వాత ఆయన అందరికీ ఆశీర్వాదం ఇచ్చి ఆశ్రమానికి వెళ్లారు. ఆ మరుసటి రోజు ఒక వ్యక్తి బుద్ధ భగవానుడి దగ్గరకు వచ్చి ఆయనకు ప్రణమిల్లి, బుద్ధ, నిన్న మీరు చెప్పిన మాటలు విన్నాను. మీ మాటలు నా హృదయంలో నిండిపోయాయి. నేను భవబంధాలన్నిటినీ త్యాగం చేసేశాను. ఇక నేను మీ శరణు కోరుతున్నాను. ఆ మాటలకు బుద్ధ భగవానుడు ఒక చిరునవ్వు నవ్వి, ఒక్కసారి నువ్వు ఏ బంధనాలను తెంచుకున్నావో, ఏ మోహమాయలను త్యాగం చేశావో చెప్పు అని ఆ వ్యక్తిని అడిగారు. అందుకు ఆ వ్యక్తి, నాకు ముసలి తల్లిదండ్రులు ఉన్నారు, భార్య, ఒక చిన్న కుమారుడు ఉన్నారు. నా భార్య వ్యాధిగ్రస్తురాలు. ఆమె కష్టం చూసి నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఆమె చనిపోతేనైనా ఆమె బాధలు తీరుతాయేమోనని. ఆమె కారణంగా నేను రోజు దుఃఖిస్తున్నాను. కానీ నిన్న మీరు చెప్పిన ఉపదేశం విన్న తరువాత నాకు అనిపించింది, నా కుటుంబంలోని బంధనాలు దుఃఖానికి కారణాలు అని. నా దృష్టి వీటి చుట్టూనే తిరుగుతూ ఉంటే ఇక సరైన సత్యాన్ని తెలుసుకోలేను. అందుకే నేను నా ఇల్లు విడిచి మీ దగ్గరకు వచ్చేశాను అని బుద్ధుడితో చెప్తాడు. ఆ మాటలు విన్న బుద్ధుడు ఆ వ్యక్తితో, నిజంగానే నువ్వు అన్ని బంధనాలను తెంచుకున్నావా? నీ వెనుక మరే బంధమూ లేదా? ఒక్కసారి గుర్తు తెచ్చుకో అని ఆ వ్యక్తితో అన్నారు. అందుకు ఆ వ్యక్తి, నా జీవితానికి సంబంధించిన అన్ని బంధనాలను, అన్ని మోహాలను విడిచిపెట్టేశాను. ఇక నేను మీతోనే ముందుకు సాగాలి అని అనుకుంటున్నాను అని చెప్పాడు. అందుకు బుద్ధ భగవానుడు, సరే అయితే ఒక పని చేయి, ఈ రోజు నువ్వు ఆశ్రమంలోనే ఉండు, రేపు నువ్వు ఏం చెయ్యాలో నేను చెప్తాను అని చెప్పి బుద్ధ భగవానుడు ఒక శిష్యుడికి అతనిని అప్పజెప్పాడు. ఆ శిష్యుడు ఆ వ్యక్తిని అతిథి గృహంలో ఉంచారు. ఆ వ్యక్తి ఆశ్రమంలో జరుగుతున్న పరిస్థితులన్నీ గమనించాడు. చాలా ఆనందం కలిగింది. తన సౌభాగ్యానికి ఇంతకన్నా అదృష్టం ఏముంటుంది అని అనుకున్నాడు. ఆ మరుసటి రోజు బుద్ధ భగవానుడు ఆ వ్యక్తిని పిలిపించారు. ఆ వ్యక్తితో బుద్ధ భగవానుడు ఇలా చెప్పారు, నువ్వు పశ్చిమ దిశగా పయనించు. అక్కడ ఒక గ్రామం కనిపిస్తుంది. ఆ గ్రామం బయట ఒక సాధిక నిన్ను కలుస్తుంది. ఆమె దగ్గర కొన్ని వస్తువులు ఉంటాయి. ఆ వస్తువులను తీసుకుని రేపు జాగ్రత్తగా ఇక్కడికి రా అని చెప్తారు. బుద్ధుడు చెప్పిన విధముగానే పశ్చిమ దిశగా బయలుదేరుతాడు. అది వేసవకాలం కావడంతో సూర్యుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు.
ఆ వ్యక్తి చెమటలు కక్కుతూ నడుస్తున్నాడు. ఈ సమయంలో నేను ఇంట్లో ఉంటే ఈ చెమటలు కక్కేవాడిని కాదేమో అని అనుకుంటూ ఉన్నాడు. అలా మరికొంత దూరం నడిచేసరికి ఆ వ్యక్తికి తీవ్రమైన ఆకలి వేసింది. అదంతా బంజరు భూమి కావడంతో చుట్టూ ఎక్కడా నది కాని ఒక చెట్టు గాని కనిపించలేదు. ఈ సమయంలో నేను ఇంట్లో ఉండి ఉంటేనా నా భార్య చేసిన రుచికరమైన వంటను భుజిస్తూ ఉండేవాడిని అనుకున్నాడు. బుద్ధ భగవానుడు నన్ను ఎందుకు ఇంత ఎండలో పంపించి ఉంటాడు అనుకుంటూ ముందుకు అతి కష్టం మీద సాగుతూ ఉన్నాడు. అలా కొంత దూరం వెళ్ళేసరికి ఒక గ్రామం కనిపించింది. గ్రామం బయట ఒక ఇంటి దగ్గరకు వెళ్ళి మెల్లగా తలుపు తట్టాడు. ఒక సాధిక తలుపులు తెరిసింది. ఆమె చాలా అందంగా ఉంది. ఆ అందమైన ఆ స్త్రీని చూసి అతను ముగ్ధుడైపోయాడు. మిమ్మల్ని బుద్ధ భగవానుడు పంపించారు, నాకు తెలుసు, లోపలికి రండి అని నమస్కరించింది. సాధిక ఆ వ్యక్తిని ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కోమని నీళ్లు ఇచ్చింది. ఆ వ్యక్తి కాళ్ళు చేతులు కడుక్కుని పీట మీద కూర్చున్నాడు. ఆమె అతనికి భోజనాన్ని వడ్డించింది. ఆ వ్యక్తి ఆకలి మీద ఉండడం కారణంగా మొత్తం భోజనాన్ని ఆరగించేశాడు. అకస్మాత్తుగా ఆ వ్యక్తి కళ్ళు ఆ సాధిక కాళ్ల మీద పడ్డాయి. చాలా అందంగా లేతగా ఉన్న ఆ పాదాలను చూసి అలాగే ఉండిపోయాడు. అతని దృష్టిని గమనించిన ఆమె భగవంతుడి పాదాల సెంతకు చేరిన వాళ్ళకి ఇతరుల పాదాల మీదకు అసలు మనసు వెళ్ళరాదు అని చమత్కరించింది. ఆమె మాటలు విన్న ఆ వ్యక్తి సిగ్గుతో తల వంచుకొని, ఆ సాధిక, మీరు చాలా దూరం నుంచి ఎండలో నడిచి వచ్చారు కదా, చాలా అలసిపోయి ఉంటారు. మీరు ఇక్కడే విస్మరించండి, నేను చామరతో సేద తీరుస్తాను. అతను కూడా చాలా అలసిపోవడంతో అక్కడే కాసేపు పడుకున్నాడు. ఆమె అతనికి చామరతో విసురుతుంది. అతను చాలాసేపు అలసటతో కళ్ళు తెరవలేదు. కాచేపటికి మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా ఆమె కనిపించింది. అతను మనసులో, ఈమె ఎంత అందంగా ఉంది, శరీరం చాలా నాజూగ్గా ఆకర్షణీయంగా ఉంది, ఈమె గనక నా భార్య అయ్యుంటే నేను చాలా సుఖపడేవాడిని అని అనుకున్నాడు. అతని ఆలోచనలను కనిపెట్టిన ఆ సాధిక, ఈ శరీరంలో ఏమీ లేదు, కేవలం మాంసం ముద్ద మాత్రమే, అంతా ఎముకల గూడు. ఎవరైతే ఈ మోహం నుంచి విముక్తులవుతారో వాళ్లే సత్యాన్ని గ్రహించగలుగుతారు. మాటలు విన్న ఆ వ్యక్తి ఆశ్చర్యంగా ఆమెను చూశాడు. వెంటనే తేరుకుని ఆమెకి నమస్కరించి, ఇక నాకు సెలవు ఇప్పించండి, నేను బుద్ధ భగవానుడి దగ్గరకు వెళ్ళాలి. మీరు ఏదో వస్తువు ఇస్తారని భగవానుడు చెప్పారు, ఆ వస్తువు ఇస్తే నేను వెంటనే బయలుదేరతాను అన్నాడు. అందుకు ఆమె చిరునవ్వుతో, బుద్ధ భగవానుడు మిమ్మల్ని ఎందుకు పంపించారో ఆ కార్యం పూర్తయిపోయింది.
ఇక మీరు వెళ్ళవచ్చు అని చెప్పింది. ఆ మాటలకు ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడు. ఏమీ అర్థం కాలేదు. వెంటనే లేచి తలుపు దగ్గరకు వెళ్ళి ఒక్క నిమిషం అక్కడ ఆగాడు. వెనక్కి తిరిగి, మీకేమైనా శక్తులున్నాయా? నా మనసులోని మాటలు మీకు ఎలా తెలిసాయి అని ఆమెను అడిగాడు. ఆ ప్రశ్నకు ఆమె ఒక చిరునవ్వు నవ్వి, బుద్ధ భగవానుడు కృపతో నేను మోహమాయలకు అతీతంగా ఉన్నాను. ఈ భావనలన్నీ నిర్లిప్తంగా చూడడం నాకు తెలుసు. అంతేకాదు, మనిషి ముఖాన్ని చూసి వారి మనసులో ఏముందో పసిగట్టగలను, అర్థం చేసుకోగలను అని చెప్పింది. ఆ మాటలు విన్న ఆ వ్యక్తి సిగ్గుతో బయటకు వచ్చేశాడు. ఆమె నా పట్ల ఎంతో ఆప్యాయతగా వ్యవహరించింది. కానీ నేను ఆమె గురించి నా మనసులో చెడుగా ఊహించుకున్నాను అనుకొని బుద్ధ భగవానుడి ఆశ్రమాన్ని చేరుకున్నాడు. బుద్ధుడి పాదాలపై పడి, నన్ను క్షమించండి, నేను ఘోరమైన పాపాలను చేశాను అంటూ రోదించాడు. బుద్ధ భగవానుడు అతన్ని పైకి లేపి, నిన్ను సాధిక దగ్గరకు నిన్ను నువ్వు తెలుసుకుంటావని పంపించాను. ఇప్పుడు చెప్పు, నువ్వు నిజంగానే నీ జీవితంలోని మోహాలను బంధాలను తెంచుకుంటావా? ఆ వ్యక్తి సమాధానం ఇవ్వకుండా మౌనంగా తలదించుకుని నుంచున్నాడు. నువ్వు ఏ బంధనాలనైతే విడిచిపెట్టి వచ్చాను అని అనుకున్నావో అవన్నీ బయట బంధనాలు. వాటి నుంచి అంత త్వరగా విముక్తి కాలేవు. ఈ బంధనాలు మనం ఏర్పరచుకున్నవి, ఈ మనతో పాటు ఉంటాయి. నువ్వు నీ కుటుంబాన్ని, బాధ్యతలను విడిచిపెట్టి వీటి నుండి విముక్తిని పొందాను, త్యాగం చేశాను అని అనుకుంటున్నావు. కానీ నీకు అవసరమైనప్పుడు అవి మళ్ళీ నీలో నిద్రలేస్తున్నాయి. ఈ రోజు నీకు ఆ జ్ఞానం కలిగింది కాబట్టి పాపం చేశాను అని పశ్చాత్తాప పడుతున్నావు అని అన్నారు. ఆ మాటలు విన్న ఆ వ్యక్తి భగవానుడితో, నన్ను క్షమించండి స్వామి, నిజమే, నేను కేవలం నా భార్యను విడిచిపెట్టాలనే ఇక్కడికి వచ్చాను. నా సంపాదన కూడా అంతంత మాత్రమే. అందుకని నా కుటుంబ అవసరానికి సరిపడా ధనాన్ని కూడా నేను ఆమెకు ఇవ్వలేకపోతున్నాను. అయినా సరే ఆమె చక్కగా కుటుంబ బాధ్యతను నిర్వహిస్తుంది. కుటుంబానికి సరైన అవసరాలు తీర్చలేకపోవడం వల్ల నేను అక్కడి నుంచి పారిపోయి వచ్చాను. కానీ నాకు ఇప్పుడు అర్థమైంది, నా కుటుంబమే నాకు సర్వస్వం, నా బాధ్యతల నిర్వహణే నాకు అసలు కర్మ అని అర్థమైంది అని ఆ వ్యక్తి తలదించుకున్నాడు. అప్పుడు బుద్ధుడు, నేను ఏం చెప్పినా నా అనుభానుచారంగా చెప్తాను. నా మాటలు విన్న ప్రజలు వారి స్వార్థంతో వారికి వారు వారికి ఎలా కావాలంటే అలా అర్థం చేసుకుంటున్నారు. అందుకే వారిలో మతమాశ్చర్యాలు, కామ విరోధాలు, మోహమాయలు అన్నీ బయటకు వస్తున్నాయి. ఇవన్నీ మన మనసులో ఉండి అవి ఇతరులను చూసినప్పుడు వారిపై మన భావాలను వ్యక్తపరుస్తూ ఉంటాయి. నిజానికి క్రోధం కూడా మన అదుపులోనే ఉంటుంది. మనం కావాలంటే క్రోధాన్ని పెంచుకోవచ్చు, వద్దు అనుకుంటే దాన్ని తుంచేయవచ్చు. అందుకే ఈ బంధనాలన్నీ ఎక్కడో ఉండవు, మన మనసులోనే ఉంటాయి. మనసు పెట్టి చేస్తే మనం ఏదైనా సాధించగలం. ఆ మనసే ఒక్కొక్కసారి దుఃఖానికి కూడా కారణమవుతుంది. దాన్ని జయించగలిగిన వారికి ఎప్పుడైనా విముక్తి కలుగుతుంది. వారే కైవల్యాన్ని చేరుకుంటారు అని బోధించారు బుద్ధుడు. ఆ మాటలు విన్న ఆ వ్యక్తి బుద్ధుడి పాదాలకు తన కన్నీళ్లతో అభిషేకం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇప్పుడు తన కుటుంబంతో ఇదివరకటి కంటే ఎంతో సంతోషంగా ఉండసాగాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదాలండి.